హలో అండి అందరికీ. అందరు ఈరోజు డిన్నర్కి ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు పెసరపప్పు, ఉల్లిగడ్డ, ఒక 2 టమాటాలు వేసి కర్రీ చేసిన అనమాట. నేను ఏ స్టైల్లో చేశానో చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత నేను ఒక 2 పచ్చిమిర్చిలు చిన్న కట్ చేసి వేసుకున్నాను అనమాట. అవి వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ కొంచెం ఎర్రగైన దాకా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని అవి వేసి కలిపి మళ్ళీ అల్లం వెల్లుల్లిగడ్డ, పసుపు వేసి కలిపి అనమాట. కొంచెం పచ్చివాసన పోతుంది. ఒక 5 to 10 minutes అట్లా ఉంచండి. తర్వాత నేను ఒక అరగంట ముందు పెసరపప్పును అనేది నానబెట్టుకున్నాను అనమాట. మంచిగా నానింది. నానిన తర్వాత పెసరపప్పుని ఇంకా వాటర్ లేకుండా వాటర్ నుంచి తీసేసిన, వేసి మంచిగా కలపాలన్నమాట. ఆ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఇంకా ఉల్లిగడ్డలు అన్నీ పట్టేటట్టు మంచిగా కలపాలి. కలిపి ఒక 10 minutes to 15 minutes ఏం చేయాలంటే ఆయిల్ పోకుండా జస్ట్ మగ్గనేయాలన్నమాట. ఎందుకంటే ఆ పెసరపప్పు పచ్చి వాసన పోవాలి, ఇంకోటి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట పప్పు. అట్లయితేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకున్నాను నేనైతే. ధనియాల పొడి ఆప్షన్ అనమాట, అది మీ ఇష్టము. కానీ ధనియాల పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది అయితే చికెన్లో వేసే గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా వేస్తారు. అంటే ఇంకా అది ఎక్కువ వేసుకోవడం మంచిది కాదు మసాలాస్ అని చెప్పేసి నేనైతే వేయలేదు. అది వేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకేంటి కొన్ని వాటర్ పోయాలన్నమాట. కారం వాసన పోయిందా ఒక 5 మినిట్స్ నుంచి వాటర్ పోసి ఒక 10 మినిట్స్ ఉంచితే కర్రీ రెడీ అయిపోతుంది.